నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు నేను కాకరకాయ కూర వండుతానండి. పెరుగు కాంబినేషన్ తోటి చాలా చాలా బాగుంటుందండి. చేదు లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. మన కాకరకాయ చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది కదా. మన కూర అనుకుంటే మన చేదుగా ఉంటుందని చాలా మంది తినరు కదా. ఒకసారి ఇట్లా వండి చూడండి, అసలు చేదంటూ ఉండదు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, కాకరకాయలు ఎక్కువ తీయద్దు, పై పైన ఇట్లా పొట్టు తీసేసేయండి. లైట్గా అన్ని ఇట్లా తీసేసుకోండి. పొట్టు లైట్ లైట్గా తీసుకోండి, మొత్తం ఎక్కువ తీయొద్దు, ఇట్లా తీసేసేయండి. ఇదిగోండి, ఇట్లా లైట్గా తీసేసేయండి. ఇదిగోండి, అన్ని తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, మన ఇష్టం అండి, మన ముక్కల సైజుని బట్టి కట్ చేసుకోండి. నేనైతే ఇట్లా రౌండ్ కట్ చేసేస్తున్నాను. నేను ఇత్తనాలతోటి కట్ చేసుకుంటున్నానండి. కాకరకాయ ఇత్తనాలు టేస్ట్ బాగుంటాయి, ఫ్రైలోనే కాదండి కూరలో కూడా బాగుంటాయి టేస్ట్. నేను ఇత్తనాలతోటి సహా కోసేస్తాను. ఇట్లా కోసేసుకోండి కాయలు మొత్తము. మీరు ఎన్ని తీసుకుంటారో తీసుకోండి. నేను ఒక అరకిలో తక్కువ ఉన్నాయండి నావి. నేను ఇట్లా కోసేస్తున్నాను, పొట్టు తీసేసి ఇట్లా కోసేసేసుకోండి అన్ని. ఇదిగోండి, ముక్కలు ఇట్లా కోసేసుకోండి, మనం తినటానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి, ముక్కలన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం కదా. దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు అండి, కొంచెం పసుపు వేసేసి బాగా ఇట్లా అనేసేసేయండి మొత్తము. పసుపును ఉప్పు కలిసేటట్టుగా. ఇవ్వండి, ఇట్లా అనేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేసేయండి. దీంట్లో నుంచి వాటర్ పిండేసుకోవచ్చు, వాటర్ వచ్చేస్తాయి. ఒక ఐదు నిమిషాలు. ఇవ్వండి, బాగా రసం పిండేసుకుందాం. ఇప్పుడు ఇట్లా గట్టిగా పిండేసుకోవాలి. ఇట్లా పిండితే రసం వచ్చేస్తుంది. ఇవ్వండి, వాటర్ వస్తున్నాయి కదా. ఇట్లా మొత్తం ఇట్లా పిండేసుకోండి. ఇట్లా రెండు చేతులు పట్టుకొని గట్టిగా ఇట్లా విసికేస్తే రసం మొత్తం వచ్చేస్తుంది. మనకు అప్పుడు చేతి అన్నది ఉండదండి కూర వండుకుంటే. ఇదిగోండి, ఇదిగోండి ఎంత రసం వచ్చిందో చూడండి. ఈ రసం అంతా ఇట్లా పిండేసుకోవాలి. మొత్తం ఇట్లా పిండేసి పెట్టేసాను నేను. ఇప్పుడు కూర వండేసుకుందాం. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించేసి బాండి పెట్టేశాను. ఆయిల్ పోసుకుందాం. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు మనం పోపు గింజలు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఈ పచ్చని పప్పు అండి. ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం ఎర్రగా. ఇదిగోండి, బాగా ఎర్రగా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ అండి, పెద్ద ఉల్లిగడ్డ ఒకటి కోసుకున్నాను నేను సన్నగా. ఒక ఉల్లిగడ్డ. ఇదిగోండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసేసుకున్నాను నేను. ఇది ఫ్రై చేసుకున్నాను కొంచెం ఎర్రగా. కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఫ్రై చేసేసుకొని చాలా చాలా బాగుంటుందండి కూర పెరుగు కాంబినేషన్ తోటి కాకరకాయ. అసలు చేదే ఉండదు, చాలా బాగా అనిపిస్తుంది తింటుంటే. షుగర్ పేషెంట్లో కూడా చాలా చాలా మంచిదండి కాకరకాయ. షుగర్ బాగా కంట్రోల్ పెడుతుంది కాకరకాయని. వారంలో ఒక రెండు సార్లు తీసుకుంటే షుగర్ మాత్రం కంట్రోల్లోకి వస్తుందండి. కాకరకాయని పొద్దున్నే రసం చేసుకుని తాగినా కూడా షుగర్ బాగా కంట్రోల్ వస్తుందండి. ఇదిగోండి, కొంచెం బాగా ఫ్రై, కొంచెం లైట్ ఫ్రై అయితే చాలు, అయిపోయింది కదా. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ ఫ్రెష్గా నూరిందండి ఇది. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. ఇంట్లోనే తయారు చేసుకుంటాను అల్లం పేస్ట్ నేను.
కొంచెం పసుపు అండి, లైట్గా ఒక అర స్పూన్ పసుపు వేసాను. కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు వేసేసుకుందామండి. పిండి పెట్టేసుకున్నాం కదా, కాకరకాయ ముక్కలు వేసేసాను. ఆల్రెడీ మనము కాకరకాయ మీద ఉప్పు వేసుకొని పిండుకున్నామండి. లైట్గా వేసుకోవాలి ఇప్పుడు ఉప్పు, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే వేసుకోండి ఉప్పుని. ఇవ్వండి, నేను ఒక అర స్పూన్ వేసుకున్నాను. సరిపోతే మళ్ళీ మనం చూసి వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ వరకే వేసుకున్నాను నేను. ఉప్పు వేసుకొని పిండుకున్నాం కాబట్టి ఉప్పు ఉంటుందండి ముక్కలకి, కొద్దిగా చూసి వేసుకోండి. ఇట్లా మొత్తం ఒకసారి కలబెట్టేసుకొని మూత పెట్టుకున్నాము. మంచిగా ఈ నూనెలో కొంచెం వేగుతాయి కాకరకాయలు. కొంచెం మూత పెట్టేసుకున్నాము. ఇవ్వండి, మూత పెడుతున్నాను నేను. ఇట్లా మూత పెట్టి మగ్గ పెట్టుకున్నాం కొంచెం. ఒకసారి చూద్దామండి. ఇవ్వండి, మంచిగా మగ్గిపోయింది కదా కాకరకాయలు, చూసారా బాగా మగ్గిపోయింది కాకరకాయలు. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము. ఇవ్వండి, నేను ఒక మూడు టమాటాలు, పెద్ద సైజు టమాటాలు మూడు టమాటాలు వేసుకున్నాను. టమాటా వేసేసి ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకున్నామండి మంట. టమాటా బాగా మగ్గిపోతుంది కదా సిమ్లో పెట్టుకుంటే. ఇవ్వండి, సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నాము. ఒకసారి చూసుకుందామండి. ఇవ్వండి, టమాటా అంతా బాగా దగ్గరికి మగ్గిపోయింది కదా. చూడండి, టమాటా అంతా బాగా మగ్గిపోయింది, టమాటా మొత్తం మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఇదిగోండి, టమాటా మొత్తం బాగా అయిపోయింది మెత్తగా. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను ఒక స్పూన్ ఉన్నర వేసుకున్నాను అండి కారము. ఈ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. కారం వేసుకొని ఒక్క నిమిషం ఇట్లా పెట్టేసుకొని కొన్ని వాటర్ పోసుకుందాము. ఇది కూర అండి, ఫ్రై కూడా కాదు, పులుసు వేరే ఉంటుంది. ఇది మాత్రం మన పెరుగు కాంబినేషన్తో కాకరకాయ కూర అండి, చాలా బాగుంటుంది. కాకరకాయ పులుసు కూడా ఒకసారి నేను చూపిస్తానండి, నేను ఎలా చేస్తాను కాకరకాయ పులుసు కూడా చూపిస్తాను. ఇదిగోండి, కారం ఇట్లా అయిపోయింది కదా, వాటర్ పోసుకుందాం ఇప్పుడు కొంచెం. ఇదిగోండి, ఒక ఒక కప్పు వాటర్ పోస్తున్నాను నేను. ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఒక కప్పు వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము కొంచెము. ఇదిగోండి, నేను మూత పెట్టేస్తున్నాను. ఒకసారి చూద్దాము. ఇదిగోండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా, దగ్గరికి అయిపోయింది చూసారా, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని పెరిగేసుకుందామండి. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. ఇదిగోండి, ఒక కప్పు పెరుగు మొత్తం తీసుకున్నాను నేను. పెరిగేసిన తర్వాత మంట సిమ్లో పెట్టుకోండి. మంట మొత్తం సిమ్లో పెట్టేసుకొని పెరిగేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోండి మొత్తము. ఇట్లా కలిపేసేసి ధనియాల పొడి వేసేసుకుందాము. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను నేను. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇదిగోండి, ఒకసారి ఇట్లా కలిపేసేసేయండి మొత్తము. ధనియాల పొడి, జీలకర్ర పొడి, పెరుగు మొత్తం ఇట్లా కలిపేసేసుకొని సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేయండి. కొంచెం పెరుగు ఉడికిపోతే అయిపోతుంది. ఇంకా ఇట్లా కలిపేసేసి మూత పెట్టేసేయండి. ఇంకా సిమ్లోనే ఉండండి రెండు నిమిషాలు. ఒకసారి చూసుకుందామండి. చూసారా, మొత్తం అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది చూసారా. చాలా బాగుంటుందండి మన పెరుగు కాంబినేషన్తో కాకరకాయ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి గ్యాస్ ఆపేస్తాను. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, అయిపోయిందండి. దగ్గరగా ఉంటుంది కూర బాగా, చాలా బాగుంటుంది. ఇది పులుసు కాదండి, పెరుగుతో కాంబినేషన్ కూర బాగుంటుంది. నేను కాకరకాయ పులుసు కూడా చేసి చూపిస్తాను ఒకసారి నేను ఎలా చేస్తాను. ఇంకా ఆపేస్తాను గ్యాస్. అయిపోయిందండి కాకరకాయ పెరుగు కూర. చాలా చాలా బాగుంటుందండి. చపాతీ కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలో కానీ చపాతీలో కానీ రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి కూర. మన షుగర్ పేషెంట్లు కూడా చేసుకుని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ మన ఆరోగ్యానికి మంచిదండి. చేదని మనం తినకుండా ఉండొద్దండి. మనం అప్పుడప్పుడు ఇట్లా వండుకొని తింటేనే మనకి మంచి ఆరోగ్యం అండి. చేదు కూడా మన బాడీకి ఎంతో అవసరము. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.